నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఏలూరు నగరాన్ని క్లీన్ ఏలూరుగా తీర్చిదిద్దేందుకు ముందుగా మహిళలు ఇంటి నుంచి మొదలు పెట్టాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నగరంలోని ఆర్ఆర్పేటలో జిల్లా కలెక్టర్తో పాటు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెద్దబాబు, డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాలు దుర్గాభవాని, నగర కమిషనర్ భాను ప్రతాప్, ఆర్డీఓ అచ్యుత్ అంబరీషు, పలువురు ఉన్నతాధికారులు ఆర్ఆర్పేటలోని పలు షాపుల్ని సందర్శించి ప్లాస్టిక్ నిషేధంపై షాప్ యజమానులకి అవగాహన కల్పించారు. కార్యక్రమంలో జిల్లా ఉన్నతాధికారులు, మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏండి ఆ పార్క్ కొద్దిగా ఆగండి, ఆ పార్క్.
కాదీయాలి చెట్టు కాయలు బాబయ్య.
చేసేది ఏమిటో చేసేది నాకేటి ఒక్క మొక్క.
ఏయ్.
కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని.
ఇది ఏమి అంత కష్టం కాదు. మార్పులు మన ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ చాలా సెల్ఫ్ గ్రూప్ లేడీస్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు. ఒకసారి మన కిచెన్ వెళ్ళి ఏ ఐటమ్ వాడుతున్నాము చూస్తే ఆ ఫాస్ట్ ఫుడ్ ఎప్పుడైనా మనం పార్సల్ తెచ్చుకోము, దానికి స్పూన్ క్లీనర్స్ అవన్నీ మనం సేవ్ చేసి పెట్టుకుంటాం, రేపు దేనికైనా వాడతామని చెప్పి అక్కడ నుంచి మనకు మొదలు అవుతుంది. కరెక్టే కదా లేడీస్? సో ఇది మనం మసాలాకి వాడతాము, దీన్ని జీరా జీరా పొడికి వాడతాము అని చెప్పేసి ఆ స్పూన్ అంతా దాచుకుంటారు. And the kind of plate paper plates packing ఎట్లా వస్తున్నాయి అవన్నీ మనకి డేంజరస్. అందులో తినడం మనకి డేంజరస్, అది వాడడం చాలా డేంజరస్. అందువల్ల మీరు అది సేవ్ చేసుకోక్కర్లేదు. ఇవాళ మనకి ఏం చేయాలి, లేడీస్ గ్రూప్ అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, కిచెన్ వెళ్ళి అలాంటి ప్లాస్టిక్ కి.
బాగా చేస్తున్నారని చెప్పించగలిగితే ఆ పదివేల రూపాయలు ఆ మేస్త్రికి ఇస్తా, అది ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అవుద్ది. ఆ విధంగా మీరు చేయించాలంటే నేను అసెంబ్లీ వల్ల లేదు, నేను రెండు నెలలు ఎండాకాలం ఏలూరు క్లీన్ అండ్ గ్రీన్ చేయడానికి రెగ్యులర్ ఆరు టు తొమ్మిది నేను శానిటైజేషన్ మీద తిరుగుతా. అనేక కంప్లైంట్లు ఉన్నాయి, అనేక పేపర్లు వస్తానే ఉన్నాయి. డెఫినెట్ గా నేను ఎక్కడా కూడా చెత్త కుప్ప అనేది లేకుండా చేయాల్సిన బాధ్యత మీదే. వర్షాకాలం అవుతుంది, ట్రైన్ తీయాలి. మీకు ముందే చెప్పా, ఏలూరు మరి మంచి ఏలూరు కింద చూపించాలనే ఉద్దేశంతో దాంట్లో భాగంగా మీరందరూ కూడా చేయాల్సిన బాధ్యత, మీ అందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందమ్మా. ఎందుకంటే.
ఒక్క మున్సిపాలిటీ వల్ల అయ్యేది కాదు, కార్పొరేషన్ వల్లే. మీరు చెత్త వేసేటప్పుడు, ఎందుకంటే అందరూ కూడా మీకు చెత్త పన్ను ఎందుకు తీసేసాం, మీరందరూ కూడా అందరూ బాగుండాలని ఉద్దేశం. ఆ చెత్త పన్ను తీసేసిన దానికి సార్థకత ఏర్పరచాలంటే మీరు బాధ్యత ఆ చెత్తను మున్సిపాలిటీ వాళ్ళకి అందించవలసిన బాధ్యత మీకు కూడా ఉంది. మీరు కాలంలో వేసేయడం వల్ల కాలువలు తీరే పరిస్థితి ఉప్పు మరి బయటకు వచ్చేస్తున్నాయి.
శ్రీ గౌరవ మేయర్ గారి చేతుల మీదుగా మెమోంటో ఇచ్చి అభినందనలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా శ్రీమతి పరిషత్తులో.
ఏలూరు నగరంలోని జిల్లా కలెక్టరేట్ వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ పెద్దింటి దాత్రిరెడ్డి కలెక్టరేట్ గోడలకు రంగులు వేశారు. అదేవిధంగా కలెక్టరేట్ ఉద్యోగులందరూ కూడా పెయింట్ వేశారు. ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుగుతుందని జేసీ తెలిపారు.
ఆ చివరి నుంచి కంప్లీట్ చేస్తామండి ఇంతవరకు.
అచ్చా, వేసేసారా?
ఇది ఒక్కటి
ఒకటే ఉందా? ఇంకా మొత్తం అయిపోయిందా?
అంటే టర్నింగ్ వరకు అయింది మేడం, మొత్తం అవ్వలేదు.
ఏనా నేను క్లోజ్ చేస్తాను.
జస్ట్ కొంచెం
వైట్ వాష్ అమ్మా. ఎన్ని కోట్స్ వేయాలి? ఒకటి కింద పెట్టేసి
మేడం మన డిఎం గారు
కింద పెట్టే మీద పెడతా.
పోలవరం నియోజకవర్గం ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలం బొర్రపాలెం గ్రామం రెండు వేల పదకొండులో పది పడకల ఆసుపత్రి మంజూరైంది. దీనికి గాను కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. కానీ స్థలం సేకరణలో జాప్యం జరుగుతూ రెండు వేల ఇరవై ఒకటి మార్చి నెలలో పనులు ప్రారంభం చేశారు. కానీ ఇప్పటికీ అది పునాదుల దగ్గరే ఆగిపోయింది. నిర్మాణం చేసిన కాంట్రాక్టర్ కూడా రద్దు చేసుకుని వెళ్లిపోయినట్లు వాపోయారు. గ్రామ ప్రజల కల నెరవేర్చగలరని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు నారా లోకేష్, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, తదుపరి పార్టీ నాయకులు మా గ్రామానికి న్యాయం చేయాలంటూ గ్రామ ప్రజలు పొట్టేలు మురళీకృష్ణ, రమేష్, కొవ్వలి రవితేజ, రవి మరికొందరు పాల్గొన్నారు.
నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మా పోలవరం ఎమ్మెల్యే గారు శ్రీ బాలరాజు గారు దీని మీద ప్రత్యేక దృష్టి త్వరగా పూర్తి చేసి మా ముప్పై వేల బొరంపాలెం గ్రామాన్ని అనుసరించిన ముప్పై వేల మంది జనాభాని ఆయన పంచుకోటలాగా కాపాడుకుంటారని మేము విన్నవించుకుంటున్నాము. దీనికోసం ఇంకా ఎన్నోసార్లు మేము పోరాటాలు చేస్తానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మా కుర్రోడు కూడా చాలా సంవత్సరాల నుంచి ఎన్నో పోరాటాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇంతవరకు దానికి ఒక ఇటుక కూడా పడని పరిస్థితి ఏర్పడినది. ఈ siti cable news వారు సాయంతో మళ్ళీ ఇంకొకసారి మా గోడుని, మీ బొరంపాలెం గోడుకి హాస్పిటల్ గోడుని మేము ఒకసారి వినిపించుకుంటున్నాము. దయచేసి ప్రతి మీడియా కూడా మాకు సహకరించి మా బొరంపాలెం గ్రామం వైపు ఒక్కసారి చూసి ఈ ప్రాబ్లాన్ని పెద్దవారి దృష్టి కూడా తీసుకెళ్లాలని చెప్పేసి తెలియపరచుకుంటూ మా బొరంపాలెం యువత తరపున మేమందరం కోరి ప్రార్థిస్తున్నాం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో తెల్లమద్ది చెట్టు కింద స్వయంభువై వెలసిన శ్రీమద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ప్రతి శనివారం నిర్వహించు అభిషేక సేవ సందర్భంగా ఆలయ ముఖ మండపంపై స్వామివారి ఉత్సవమూర్తికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. ఆలయం వద్ద అధిక సంఖ్యలో భక్తులు, విద్యార్థులు స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం చక్రదేవరపల్లి గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా సర్పంచ్ సాయిల సత్యనారాయణ అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు గ్రామ పంచాయతీ సర్పంచ్ సాయిల సత్యనారాయణ, ఎంపీటీసీ సాయిల రాంబాబులు, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, హాస్పిటల్ సిబ్బంది, ఆశా వర్కర్స్, అంగన్వాడీ టీచర్స్, డ్వాక్రా సీఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ప్రజలు పాల్గొన్నారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషిగా చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మాన్యశ్రీ కాన్షీరామ్ తొంభై ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు ఏలూరు కొత్త రోడ్లో గల నవ సమాజ్ సొసైటీ కార్యాలయంలో మాన్యశ్రీ కాన్షీరామ్ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ బహుజన నాయకుల నేతలు రమేష్ బాబు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క తొంభై ఒకటో జయంతిని ఇక్కడ జరుపుకుంటున్న ఈ సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, విశ్వజ్ఞాని ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే దశ దిశ నిర్దేశించి వెళ్ళారో, ఆయన ఆదేశించినటువంటి ఆదేశాల ప్రకారం తూచా తప్పక ఈ భారతదేశంలో రాజకీయ వ్యవస్థను ముందుకు తీసుకెళ్లినటువంటి ఏకైక వ్యక్తి మహానుభావుడు డాక్టర్ మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఐక్యంగా ఉండి రాజ్యాధికారం సాధించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగా అన్నాడో దాన్ని ప్రాక్టికల్ గా సాధించినటువంటి మహానుభావుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. ఈ దేశంలో రూపాయి కూడా పెట్టుబడిగా లేకుండా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బహుజన్ రాజ్యం సాధించడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలే అనుగుణంగా భారత రాజ్యాంగమే మేనిఫెస్టోగా పెట్టుకొని భారతదేశంలో దళిత రాజ్యాధికారాన్ని, బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురావాలని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు బహుజన సమాజ్ పార్టీ ఏర్పాటు చేసి తొంభై నాలుగు వచ్చేటప్పటికి అనంతర కాలంలోనే ఉత్తరప్రదేశ్ లో మొదలైనటువంటి బహుజన పార్టీ మొత్తం దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిగా గుర్తింపు పొందే విధంగా ఆయన కృషి చేసి మనువాదులకి అత్యంత భయంకరంగా ఉండేటువంటి, అనువుగా ఉండేటువంటి అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ లో బహుజన రాజ్యాధికారాన్ని సాధించి కుమారి మాయావతి, బెహంజీ మాయావతి గారిని నాలుగు సార్లు ముఖ్యమంత్రిని చేసినటువంటి ఘనత మాన్యశ్రీ కాన్షీరామ్ గారికి ఒక్కడికి అది సాధ్యమైంది. ప్రతి ఒక్కరం కూడా మనం బహుజన రాజ్యాధికారం సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం కాన్షీరామ్ గారి పని విధానాన్ని మనం అలవాటు చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా బహుజన రాజ్యాధికారాన్ని సాధించే దిశగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఐక్యంగా ఉండి ఆధిపత్య కులాలకి వ్యతిరేకంగా స్వతంత్రంగా మనం అందరం కలిసి రాజ్యాధికారం సాధించుకున్న రోజునే మహానుభావులకి నిజమైనటువంటి ఘన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ సందర్భంగా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కన్నటువంటి అంబేద్కర్ గారు కన్న కలలు, అలాగే మనిషి కాన్షీరామ్ గారు కన్న కలలు నెరవేర్చే దిశగా మనం అందరం పునరంకితం అవుదామని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
ఉమ్, మళ్ళీ చెప్తారా అమర్రాయ్ అని మళ్ళీసారి వీడియోలో ఉన్నప్పుడు.
వీడియోలో వీడియోలోకి వెళ్ళినప్పుడు అమర్ రహే మాన్యశ్రీ కాన్షీరామ్, అమర్ రహే మాన్యశ్రీ కాన్షీరామ్, అమర్ రహే మాన్యశ్రీ కాన్షీరామ్. సాధిద్దాం, సాధిద్దాం బహుజన రాజ్యాన్ని, సాధిద్దాం సాధిద్దాం బహుజన రాజ్యాధికారాన్ని. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
ఇటు చూడమండి, ఇటు తిరగండి. ఆ, బాగా మీసాలు తిప్పి పైకి తిప్పితే కానీ మీరు ఇటు కూడా చూడాలి.
వాయిస్ రికార్డ్ అవుద్ది,
ఓకేనా? ఒక నిమిషం పది సెకండ్లు వచ్చింది వీడియో.
అక్కడ కట్ చేయండి అది.
ఆ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.